Hi friends, welcome to my channel. మా కొత్త వాషింగ్ మిషన్ అండి. మా డాడీ గారు గిఫ్ట్గా ఇచ్చారు మాకు సంక్రాంతి సందర్భంగా.
గాలి వస్తుంది.
మా పాప, మా హస్బెండ్. వాషింగ్ మిషన్ ఓపెనింగ్ చిన్న పూజ కార్యక్రమం మా పాప చేత ఓపెన్ చేయిస్తున్నా.
ఈ డబ్బా నీళ్ళు
ఇది నేను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి కొన్ని టిప్స్ చెప్తారు ఎలా ఉపయోగించాలన్నది మా హస్బెండ్.
అంటే నీళ్ళు తెచ్చుకుంటుంది. పర్లేదమ్మా. అయితే ఇది పిండడానికి ఇప్పుడు వాష్ చేస్తున్నాం కాబట్టి వాష్ ఇది, ఓకేనా. ఇది ఇప్పుడు మనం ఇది అంత జీన్ ప్యాంట్లు కాదు కాబట్టి నార్మల్ బట్టలు కాబట్టి నార్మల్ పెట్టుకున్నాను ఇక్కడ, ఓకేనా. ఏమా ఇప్పుడు ఇది వచ్చి మనం వాష్ టైం పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు స్విచ్ పదిహేను నిమిషాలు స్విచ్ ఆన్ చేస్తున్నాను.
పదిహేను నిమిషాలు
ఓకే, పదిహేను నిమిషాలు వాష్ టైం.
కదులుతుంది.
ఇప్పుడు వాష్ టైం ఇది పెట్టాం కదా పదిహేను నిమిషాలు. ఇప్పుడు ఇది ఇలాగే తిరుగుతూ తిరుగుతూ అదంతా ఆగిపోద్ది. ఆగిపోయినప్పుడు మనకి రెండు సార్లు సిగ్నల్ ఇస్తుంది అనమాట. అప్పుడు మనకు వాష్ అయినట్టు అర్థం అనమాట. అప్పుడు మనం మళ్ళీ వాటర్ ఇదారి డెలివరీ చేసుకొని మళ్ళీ ఏమైనా మురికి గట్ట ఉంటే మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఓ సెకండ్కి వాష్ టైం పెట్టుకొని పదిహేను నిమిషాలు పెట్టుకున్నాం కదా, తర్వాత ఆరు నిమిషాలు వాష్ టైం పెట్టుకొని మళ్ళీ మనం వాటర్ పంపించుకోవాలి బయటికి. ఇప్పుడు చూడండి చూడండి తిరుగుతుంది బయట లాగా అవుతుంది. ఇప్పుడు ఈ నార్మల్ ఇది జంటిల్ అన్నది చిన్నపిల్లలు స్మూత్ అయిన బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు వేసుకొని జంటిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు నార్మల్ మన షర్ట్లు కానీ ఇలా కాటన్ దుస్తులు ఏమైనా నార్మల్గా ఉన్నవి ఇది దీంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు జీన్ ప్యాంట్లు, దుప్పట్లు, పెద్ద పెద్ద బెడ్షీట్లు ఉంటాయి కదా, అటువంటివి మాత్రం ఈ స్ట్రాంగ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మామూలుగా నార్మల్ చిన్న చిన్న పిల్లల బట్టలు అయినా మనం నార్మల్ క్లాత్ పెట్టుకున్నాం కాబట్టి నార్మల్ పెట్టుకొని ఇప్పుడు చేస్తాను అన్నమాట.
ఇప్పుడు మనము టైం పదిహేను పెట్టుకున్నాం కాబట్టి, పదిహేను నిమిషాలు పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆఫ్ అయింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం కొన్ని బట్టలు వేసుకున్నాం కాబట్టి కొంత నీరు వేసుకున్నాం. యాక్చువల్గా అయితే ఇక్కడ ఎల్ ఎమ్ హెచ్ అని ఉంది. మనం కొన్ని బట్టలు వేసుకుంటే ఎల్ వరకు పెట్టుకోవాలి. మనం మే మ్యాక్సిమం అంటే ఇంకో కొద్దిగా ఎక్కువ బట్టలు వేసుకుంటే మ్యాక్సిమం వేసుకోవాలి. ఇంకా ఎక్కువ బట్టలు వేసుకుంటే హెచ్ హైలో పెట్టుకోవాలన్నమాట. ఇంతకన్నా పైకి మనం వాటర్ పెట్టుకోకూడదు. ఇక్కడ హెచ్ వరకు మాత్రం వాటర్ పెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగు బట్టలు వేసాం, మ్యాక్సిమం కేజీ అంత ఉంటాయి. కొద్ది కొద్ది ఒక బకెట్ నీళ్ళు వేసుకున్నాం. ఓకేనా? బకెట్ నీళ్ళు వేసుకుని ఇప్పుడు డ్రై అయిపోయి ఇప్పుడు వాష్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు దీన్ని స్పిన్ చేయాలి. స్పిన్ ఇప్పుడు అవి తీసేసి స్పిన్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ పైప్ ఏంటంటే ఇప్పుడు మనం వాష్ చేసుకున్న వాటరు, ఆ వాటర్ వెళ్ళడానికి మనం ఇక్కడ హోల్ ఇచ్చారు. ఇది ఇక్కడ దాన్ని ఇక్కడ పెట్టేసి ఇది ఇది ఉంటుంది. ఇది ఇది బయటికి పెట్టుకోవాలిగా. ఇప్పుడు
కింద పడుతుంది.
ఇది ఇలా పెట్టుకోవాలి. ఇది పెట్టుకుంటే నొక్కెత్తుతుంది. అదే ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం వాటర్ బయటికి వదలడానికి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒక బయట ఉంటుంది బకెట్ ఇచ్చి ఒక బకెట్ అలా బయట ఇలా రా. ఓకే, ఇలా పెట్టుకున్నాం బకెట్లో. ఇది వేస్ట్ వాటర్ డెలివరీ చేయడం, డెలివరీ పైప్ ఇది డెలివరీ చేయడానికి ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు వాష్ అయింది. ఇప్పుడు ఇది డ్రైన్లో పెట్టుకోవాలన్నమాట. డ్రైన్లో పెట్టుకుంటే వాటరు డెలివరీ అవుతుంది. ఇది డెలివరీ అవుతుంది వాటర్.
ఇది వాటర్.
ఇలా వాటర్ మొత్తం అయిపోయింది.
వాటర్ మొత్తం డ్రై అయ్యి ఉంది. ఇప్పుడు మొత్తం వాటర్ తీయడం జరిగింది. మొత్తం వాటర్ తీసాం. ఇప్పుడు వాటర్ డెలివరీ అయింది బయటికి. ఇప్పుడు ఏం చేయాలంటే పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి మళ్ళీ. ఇప్పుడు దీనికి దీని దగ్గరికి వద్దాం. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది వాష్ ఉండేది కదా. ఇప్పుడు ఇది స్పిన్ చేసుకోవాలన్నమాట. స్పిన్ ఇది ఇలా పెట్టుకొని ఇలా ఇలాగంటే వాష్, ఇలాగంటే స్పిన్ అనమాట. ఇప్పుడు వాష్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్పిన్ చేయడం జరుగుతుంది. ఇలా చూపించే బట్టలకి ఇప్పుడు ఇలా ఇలా బట్టలు ఉన్నాయి.
ఇలా ఇలా బట్టలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇది ఏం చేయాలంటే దీంట్లో వేసేయాలి. దీంట్లో దీంట్లో వేయాలన్నమాట. ఒక్కొక్కటి విడివిడిగా వేయాలి.
ముందుగా
విడివిడిగా ఇలా విడివిడిగా ఒక్కొక్కటి విడివిడిగా వేయాలన్నమాట. వాటర్ ఉన్నా పర్లేదు, ఇలా విడివిడిగా ఒక్కొక్కటి వేయాలి. ఇలా విడివిడిగా వేయాలి. ఓకే, ఇప్పుడు వేసాం కదా. వేసిన తర్వాత ఇది ఇక్కడ ఇలా పెట్టాలి. ఇలాగా పైన పెట్టినా పర్లేదు, కింద పెట్టినా పర్లేదు. ఇప్పుడు ఇది ముయ్యాల, మూసి ఇది ముయ్యాల మూసి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇక్కడ కట్టుకోవాలి అంతే కదమ్మా, పెట్టుకోవాలా.
గాలి.
ఇప్పుడు ఐదు నిమిషాలు పెట్టాం కదా ఇది. ఇప్పుడు ఇది స్పిన్ చేయడం అంటే ఏంటంటే మొత్తం బట్టలను ఆర ఆరబెడుద్ది అనమాట. ఇది ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే మళ్ళీ ఆటోమేటిక్గా అదంతా అలా దాగిపోద్ది. మళ్ళీ ఇది ఆటోమేటిక్గా ఉంటుంది. ఇక్కడ ఇలా ఓపెన్ చేస్తే ఆగిపోవడం, మళ్ళీ ఇది మూసే వెంటనే అదంతా లేదా మళ్ళీ స్టార్ట్ అయిపోద్ది అనమాట. అలాగే ఇప్పుడు స్పిన్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది మళ్ళీ ఇలాగే తిరిగి ఇక్కడికి వచ్చినప్పుడు స్పిన్ అయినట్టు. తిన్ను మనం ఎలాగ వేసుకున్నాం కాబట్టి స్పిన్ చేస్తుంది కాబట్టి దీనికి అసలు మనం ఓపెన్ చేయకూడదు. ఇంకా మనం ఇది తిరిగిన తర్వాతే ఓపెన్ చేసుకోవాలి. సరిగా ఇది ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పెట్టాము, ఇలా తిరుగుతూ ఇక్కడికి వచ్చింది. ఇది ఈ పాయింట్ మళ్ళీ ఇలా ఇక్కడ ఇక్కడ ఇలా ఆఫ్ అయింది అనుకో, అప్పుడు మనం ఓపెన్ చేసి బట్టలు తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దగ్గరకు వచ్చింది, ఆగడానికి దగ్గరకు వచ్చింది. ఓకే, ఇప్పుడు ఆగిపోయింది చూడండి. ఓకే, ఆగిపోయింది కదా. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. మ్యాక్సిమం డ్రై అయినాయి, కొంచెం లైట్గా లైట్గా తడి ఉందన్నమాట. మ్యాక్సిమం డ్రై అయినాయి, కొద్దిగా లైట్గా తడి ఉంది చూడండి. ఇప్పుడు కొద్దిగా తడి ఉంది అంటే ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిసేపు గాలి ఎండే గాల్లో తేమ లాగేస్తే ఇంకా ఆల్మోస్ట్ ఎండిపోయినట్టే. జస్ట్ కొద్దిగా తడి ఉంది అంతే. వేసాక చూడు మొత్తం వాటర్తోనే వేసాం కానీ మొత్తం డ్రై అయిపోయింది. కొద్దిగా తడి ఉంది, ఇది గాల్లో పెట్టేసుకుంటే తేమ మొత్తం పోద్ది అనమాట. ఓకే, ఉంది కదా ఫ్రెండ్స్, ఇది చాలామంది తెలియదు. ఇది ఇది ఏంటంటే ఇది మనము ట్యాంక్ నుంచి డైరెక్ట్గా ట్యాప్ పెట్టుకుంటాం కదా, ఈ ఈ పైపు ఇక్కడ పెట్టుకుంటే ఈ పైపు ఉంది కదా, ఈ పైపు ఈ పైపు ఇక్కడ ఫిట్టింగ్ చేసుకుని ఇదేమో ట్యాప్ పెట్టేసుకుంటాం ట్యాంక్కి. పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా వాటర్ లోనికి వెళ్ళిపోతాయి. మనమేమో బకెట్తో వేసుకున్నాం కదా, ఇలాగైతే ట్యాప్ నుంచి డైరెక్ట్గా లోనికి వెళ్ళిపోతాయి అనమాట. దానికోసం ఇది ఇవ్వడం జరిగింది. ఇది మనకి అవైలబుల్ ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే మనము తీసుకుని డైరెక్ట్గా ఇక్కడ వాటర్ వేసుకోవచ్చు అనమాట. ఒక ఫ్రెండ్స్ అర్థమైంది కదా. ఇప్పుడు ఒక మా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.